హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది ఒక ఎలివేషన్, దీని పక్కన ఇది ఒకటి ఎలివేషన్. చూడండి, మీ ఇంట్లోకి వెళ్దాం మనం. మీ ఇంట్లో లోపల మీకు ఎలివేషన్ మొత్తం చూపెడతాను. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇది మొత్తం అయిపోయేది వర్క్, ఇలా పెయింటింగ్ వర్క్ నడుతున్నది. చూడండి ఫ్రెండ్స్, ఆర్చి ఎలా అయిందో, ఆర్చి బాగుందిగా. టీవీ డోర్ కేస్ సెల్ఫ్ అంటారు దీన్ని. ఫ్రెండ్స్, కిచెన్ రూమ్ ఇది. కిచెన్ రూమ్లో చూడండి ఎంత విశాలంగా ఉందో. ఇలా కిచెన్ రూమ్ ఇటు బయటికి బాగా మామూలుగా సాదా పెట్టాము. ఇందులో కూర్చొని లంచ్ చేయడానికి ఇలా టేబుల్ వేసుకుంటారు కిచెన్ రూమ్లో. వచ్చేసి ఇది మనకు బెడ్రూమ్. బెడ్రూమ్లో లోపల వాళ్ళు నాకు అటాచ్ లెట్రూమ్ బాత్రూమ్ ఉంటుంది. వెనక మరల ఇది బెడ్రూమ్ పక్కనే అటాచ్ లెట్రూమ్ బాత్రూమ్ వచ్చేసి ఇది బెడ్రూమ్. బెడ్రూమ్లో సెల్ఫ్లు ఇవి. చూడండి, ఇంకో బెడ్రూమ్ చూపెడతాను. పక్కనే ఇంకో బెడ్రూమ్ ఇది ఫ్రెండ్స్. బాగు, ఇది వాళ్ళలో ఆర్చి బాగుంది కదా. ఇది మనం పై వానికి మెట్లు.